ఢిల్లీలో పెట్టిన నిప్పండి, లోకల్ పప్పులు ఉడుకో.
May come in?
ఎవడా అది?
బాస్.
ఎవరా మీరు?
మిమ్మల్ని లోపల రానిచ్చింది ఎవరు?
డబ్బు.
హలో,
అయ్యగారు ముఖ్యమైన మీటింగ్ లో ఉన్నారు, అరగంట దాకా ఎవరిని లోపలికి పంపుకో.
సంతకం చెయ్యి.
ఏంటిది?
చదివి చూడు.
కొంపతీసి రాజీనామా లెటరా?
శివాజీ ఫౌండేషన్ నిర్మాణ దశలో ఉన్న స్థలం జనావాస స్థలము లేక ప్రభుత్వ స్థలమో కాదు. కావున దానికున్న అడ్డంకులన్నీ పరిశీలించిన మీదట శివాజీ ఫౌండేషన్ నిర్మాణం కొనసాగించవచ్చునని ఈ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడమైనది. సంతకం ఏ రాజారెడ్డి.
కుదరదు.
నువ్వు అడిగిన 50C సంతకం పెట్టు.
ఇది ఆదిశేషు గారు డొనేట్ చేసిన సీటు. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను సంతకం పెట్టను.
ఏ?
ప్రొఫెషనల్ ఎథిక్స్, వృత్తి ధర్మం.
ఏమంటివి? ఓ,
సంతకం పెట్టు.
మినిస్టర్కే కత్తి చూపిస్తున్నావే, నీకేమైనా పిచ్చా? 10,000 మంది స్టాఫ్, 10 అడుగులకు పోలీసు, చూస్తూ ఊరుకుంటాను నేను? పొడిచి తప్పించుకుంటా. అయ్యో, నిజంగానే పుడితేవా?
మరి ఒలవలా అని సరదా కనుకున్నావా? నీలాంటి వాళ్ళకి రక్తం చూస్తేనే బుద్ధొస్తుంది. పెట్టా సంతకం.
తొందరపడి పొడిచావు, చట్టం నిన్ను వదిలిపెట్టదు, దొరికిపోతావు.
దొరకను. నా కోసం జైలుకెళ్తావు బ్రదర్.
ఎన్నేళ్ళైనా సరే బాస్.
పెడతావా లేక ఒక్కొక్క కేబుల్ కట్ చేయమంటావా?
పెడతాను పెడతాను.
డాక్టర్ గారు, అయ్యగారు పిలుస్తున్నారు.
వెళ్ళండి సార్.
డాక్టర్, కత్తితో పొడి చేశాడు డాక్టర్.
అక్కడ పడుకోబెట్టండి.
తను మార్చడానికి తీసుకెళ్తారేమో, నేను ఇంకా చావలేదు డాక్టర్.
Pad.
Injection ఇవ్వద్దు డాక్టర్, టాబ్లెట్ ఇవ్వండి చాలు.
Clean the wound with alcohol. Give him a pain killer shot.
చేర్చి చెప్పే సమయం రా ఇది. తమాషాకి చెప్తున్నాడు అనుకున్నాను డాక్టర్, నిజంగానే పొడి చేశాడు డాక్టర్.
వారెప్పుడు చెప్పింది చేస్తారు సార్.
సేఫేగా?
కరెక్ట్గా half way between the mid line and right lateral abdomen లో పొడిచినందువల్ల ఏ ప్రాబ్లము లేదు సార్. He's safe.
బ్రెయిన్కి ఏం కాలేదుగా?
ఈ మందులన్నీ ఇవ్వండి.
అలాగే డాక్టర్.
ఓ వారంలో గాయం అవుతుంది.
బయట నోరు విప్పావో ఇప్పుడు కుట్లతోనే పోయింది. ఈసారి కేబుల్స్ మొత్తం కట్ చేస్తా. అది ఒళ్ళు జాగ్రత్త.
బాస్, కత్తిపోటు కూడా భరించాను, డ్యామేజ్ కొంచెం ఎక్కువైంది. ఆ డబ్బులైనా ఇచ్చేసి వెళ్ళండి.
అది ముందే సంతకం పెట్టుంటే
అప్పుడు ఇచ్చేవారా?
రాత్రికొచ్చి సగం పట్టుకుపోయిండేవాళ్ళం.
మిగతాది
ఇన్కమ్ ట్యాక్స్ అప్పగించేవాళ్ళం.
ఏమిటయ్యా ఇది?
Professional ethics.
వృత్తి ధర్మం.
అందరికీ నమస్కారం. మీ గ్రామంలో ఉన్న పూరు గుడిసెలని తీసేసి పక్కా ఇళ్లు కట్టిస్తాం. పాఠశాలలు కట్టి మీ పిల్లలందరికీ చదువు చెప్పిస్తాం, అన్నం పెడతాం. ఇక్కడున్న బంజరు భూముల్ని పంట పొలాలుగా మార్చి నీటి వసతి కల్పిస్తాం. మీరు చేయాల్సిన పనల్లా ఒక్కటే, వ్యవసాయం చేసి ఈ గ్రామాన్ని పచ్చగా మార్చటం. నేను చెప్పినట్టు చేస్తే ఒక్క సంవత్సరంలో ఇలా ఉన్న మీ గ్రామం ఇలా మారుతుంది.
ఎవరు చోటుకొచ్చి ఎవరిని అడిగి పథకం వేస్తాడో?
మంచి చెయ్యటానికి ఎవ్వరిని అడగాల్సిన అవసరం లేదు.
ఇది సర్కారు వారి స్థలం. దీనికి తహసీల్దారు, విఓ, కామందు అని మా అందరి పర్మిషన్ కావాలి.
ఏ పనైనా పూర్తి చేయడానికి రమ్మంటే ఎవ్వరూ రారు. ఆపటానికి మాత్రం అందరూ కరెక్ట్ గా వస్తారని నాకు బాగా తెలుసు. అప్లికేషన్లు సిద్ధంగా ఉన్నాయి. సంతకాలు పెట్టి ఛార్జెస్ కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోండి.
మేము దీనికి ఒప్పుకోం.
ఇలా చూడండి, మంచి జరగాలని కోరుకునే వాళ్ళు సంతకాలు పెట్టండి, కాదనుకునే వాళ్ళు ఆ ఆఫీస్ రూమ్ లోకి వెళ్ళి వెయిట్ చేయండి.
ఇదిగో, మేమెందుకు ఆఫీస్ రూమ్ లో వెయిట్ చేయాలి?
రే ముద్దు, ఆఫీస్ రూమ్ లోనే ఉంటదిరా మ్యాటర్ అంతా.
రండి, రారండి, రారండి, రండి. ఆఫీస్ రూమ్ మిమ్మల్ని ఆనందంగా ఆహ్వానిస్తోంది.
సంతోషం.
వెళ్ళండి.
ఇక్కడ ప్లే గ్రౌండ్ రావాలి, ఇక్కడ హాస్పిటల్, తర్వాత ఈ పార్క్ చూడండి.
అయ్యా, మీరు చెప్పినట్టే మేం చేస్తాం.
తహసీల్దార్.
ఉన్నానయ్యా.
కామందు.
తీయరా బండి.
శివాజీ, ఈ జిల్లాలో ఉన్న నిశానీల దగ్గర నుంచి PhD చదివిన వాళ్ళ దాకా నిరుద్యోగులు మొత్తం వచ్చారు. ఇక నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీద సంతకం చేయడం ఒక్కటే బాకీ.
ఎవడైనా ఉద్యోగం ఉద్యోగం ఆర్డర్ తీసుకుంటే నీ తల్లి నరికేస్తా.
అయినా మా ఊరోళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి నువ్వెవరు అయ్యా? Boss,
Bachelor of social service.
అబ్బో, మరి ఎమ్మెల్యేగా మేమెందుకున్నట్టు, మా పార్టీ ఎందుకున్నట్టు? ఎమ్మెల్యే గారు, ఊరికే టెన్షన్ అవ్వకండి. ఏదైనా మాట్లాడాలనుకుంటే ఆ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇది ముందే ఉండాలి.
రండి, రారండి, రండి.
లోపల కాఫీ టిఫిన్లు ఉంటాయిగా,
ఫుల్ మీల్సే పెడతారు. వెళ్ళండి వెళ్ళండి.
అయ్యా, లోపలంతా
అంతా సవ్యంగానే జరిగింది. అమ్మయ్యా, ఆఫీసులో కూర్చుని బాగా ఆలోచించాం బాస్. మంచి చేయడానికి పదవే కావాలా, మంచి మనసుంటే చాలు. ఇది మీ ఏరియా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి బాస్. బాస్, ఏమనుకోకపోతే కొంచెం కూర్చుంటా ప్లీజ్. Thank you.
ఏమైందయ్యా?
మేకు దించారా, తీయటం మర్చిపోయారు.
అందరినీ బెయిల్ మీద బయటకు తీసుకొచ్చేసరికి ప్రాణం పోయినంత పని అయిందండి.
ఉన్న బ్లాక్ మనీ అంతా పోయింది. ఎలక్షన్ వస్తే ఇప్పుడు ఎవరి దగ్గర ఒక చిల్లి గవ్వలేదు. ఏమండి, వాడేదో వాడి పాటికి ఒక కాలేజీ కట్టుకుని వెళ్ళిపోయేవాడు. అనవసరంగా వాడిని రెచ్చగొట్టి సూపర్ స్టార్ని చేశారు. ఇప్పుడేమో వాడు ఊరూరా కాలేజీలు ఓపెన్ చేస్తున్నాడు.
రోడ్లు వేస్తున్నాడు, నీళ్లు తెప్పిస్తున్నాడు, మంత్రిమండలిలాగా ఒక్కొక్క శాఖకి ఎక్స్పర్ట్ టీమును పెట్టుకుని ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపిస్తున్నాడు. వదిలితే సీఎం అయిపోయేలా ఉన్నాడు. శత్రువులు ఎక్కడి నుంచో పుట్టుకురారండి, మనమే పుట్టిస్తున్నాం.
లే వేణు, వాడిని లేపే.
లేపేసే వాళ్ళంతా ఇప్పుడు ఆడి దగ్గర ఉన్నారు.
కనీసం వాడిని లోపల తోయవయ్యా.
కుదరదండి. ఆ డబ్బు మొత్తాన్ని ఎక్కడో భద్రం చేసి లూప్ హోల్ లేకుండా చేసేశాడు. చట్ట ప్రకారం వాడిని ఏం చేయడానికి కుదరదండి.
ఏదో చేయవయ్యా, గవర్నమెంట్ నీ చేతిలోనేగా ఉంది.
వాడి చేతిలో ఆఫీసు రూమ్ ఉంది, ఎవరు వెళ్ళినా సోప్ పెట్టి సాఫ్ చేస్తున్నాడు.
పబ్లిక్ మంచి చేయడానికి కారణంగా వాళ్ళెవరూ మనం కోఆపరేట్ చేయడం లేదు, వాడికి ఫుల్ సపోర్టు.
అందాక ఎందుకు, నా ఆఫీసులో దూరి నా కేబుల్ కనెక్షన్స్ అన్ని గెలికేసిపోయాడు. ఇటు పోయేది అటు పోతుంది.
అయితే మీరు కంప్లైంట్ ఇవ్వండి,
అప్పుడు శాంతం పోతుంది.
వాడిని మనం ఏం చేయలేకపోతున్నామే.
వాడి వీక్ పాయింట్ ఏమిటి?
ప్రేమను పంచుతూ పెంచుకోవడమే పెళ్లికి పరమార్థం. పిల్లా పాపలతో ఆదర్శ దంపతులై కలకాలం వర్ధిల్లండి.
మమ్మల్ని ఆశీర్వదించండి.
ఎంతటి వారైనా విధిని మార్చలేరు. ఎందుకైనా ఒకసారి తిరునల్లార్లోని శనిని దర్శించి శని ప్రీతి జరిపించు, దోషం కొంత తగ్గచ్చు.
ఇదేంటి మొదటి రాత్రి అది మొహం అలా పెట్టుకూర్చున్నావు?
జ్యోతిష్కుని చూసినప్పటి నుంచి మనసు అదోలా ఉందండి. నాకెందుకు భయంగా ఉంది. ముందు మనం తిరునల్లారు వెళ్ళొద్దామండి.
అయ్యో, ఇంకా నువ్వు దాన్నే తలుచుకోకు. ఇవాళ చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు మనం సంతోషంగా ఉండాలి. ఎలా ఉందాం?
ఎలా ఉందాం?
అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంపుగా, సొంపుగా, కన్నుల విందుగా.
అదేమిటి?